ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో అవినీతికి పాల్పడి సొంత గ్రామ రైతులను మోసం చేసిన ఘనత పద్మా దేవేందర్ రెడ్డి దక్కించుకున్నారని టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ తీవ్ర ఆరోపణలు చేశారు. గురువారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మెదక్ నియోజకవర్గంతో పాటు రామాయంపేట అట్టడుగున అభివృద్ధి ఆగిపోవడానికి పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు సహకారమే కారణమని మండిపడ్డారు. టెండరైన పనులను కూడా ఆపివేసిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయని, రామాయంపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ నుండి దామరచెరువు బైపాస్ శివారు వరకు మంజూరైన పనులను ఎవరు అడ్డుకున్నారని ఆయన ప్రశ్నించారు. అంతేకాకుండా రైతుల సొమ్ము 2 కోట్ల 26 లక్షలు కాజేసి కోర్టుల చుట్టూ తిరుగుతున్న పద్మా దేవేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేయడానికి నైతిక హక్కులు లేదని రామచందర్ గౌడ్ స్పష్టం చేశారు. తక్కువ సమయంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ముఖ్యమంత్రిని ఒప్పించి ప్రత్యేక నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తున్నారని, ఇది చూసి తట్టుకోలేక బీఆర్ఎస్ నాయకులు నిరాధార ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రామాయంపేట అభివృద్ధి అడ్డుకున్న వారు ఎవరో ప్రజలందరికీ తెలుసని కాంగ్రెస్ నేత రామచందర్ గౌడ్ స్పష్టం చేశారు. TSG news, Ramayampet.
కూడా పెడుతున్నాం. మీరు అధికారంలో రాకముందు 2000 ముందెంత, ఈరోజు మీ ఆస్తులు ఎంత, వివరాలు చూసుకుంటే తెలుస్తుంది. ఈరోజు మీరు ఎన్నో కల్లుబొల్లి మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఇంతకుముందు మిమ్మల్ని విమర్శిస్తే ఎన్ని కేసులు చేసింది అనేది కూడా ఉదాహరణలతో సహా చెప్పగలుగుతాము. మీకు సద్విమర్శ చేసినా కానీ న్యాయబద్ధంగా కూడా అన్పార్లమెంటరీ వర్డ్స్ కాక పార్లమెంట్ వర్డ్స్గా మాట్లాడినా కూడా మీరు ఎన్నో కేసులు చేయించిన చరిత్ర మీకున్నది. మీరు కోనాపూర్ సొసైటీలో వాడుకున్న అమౌంట్ మీరు అధికారంలో ఉన్నప్పుడే అధికారులు డిక్లేర్ చేసింది 2 కోట్ల 26 లక్షలు. ఈరోజు కోర్టుకు పోయి దాన్ని ఏదో నానబెట్టుకుంటున్నారు, ఎన్ని రోజులు ఉంటుందో ఉండదు. నిజానికి కూడా న్యాయంగా మీరు సొంత గ్రామంలో రైతులను మోసం చేసిన చరిత్ర మీది. 600 మంది రైతుల సొమ్మును 2 కోట్ల 26 లక్షల రూపాయలు వాడుకోవడం జరిగింది. దానికి హైకోర్టులో కేసు వేయడం జరిగింది. అది మీరు అధికారంలో ఉన్నప్పుడే మీ అధికారులు, కోఆపరేటివ్ అధికారులే డిక్లేర్ చేయడం జరిగింది. దానికి కూడా మీరు జవాబు చెప్పాలి. పూర్తి బాధ్యత దీనికి హరీష్ రావు గారు, పద్మ అనుకోండి, పద్మా దేవేందర్ రెడ్డి గారు, మీరు చేసిన అన్యాయాలు అక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఈ మెదక్ ప్రాంతాన్ని వెనుకబడడానికి కారణం మీ స్వలాభాని కోసానికి ఎన్నో ఉదాహరణలు ఉంటాయి. దాంట్లో ఒక ఉదాహరణకి ఈరోజు ఒక లెటర్ పెడుతున్నాను. దానికి మీరు ఖచ్చితంగా జవాబు చెప్పాలని నేను సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ మీరు ఈ ఉనికి ఉండదు, ఏదో ఉనికి కాపాడుకోవడానికి ఏదో విమర్శ చేస్తున్నారు పద్మ గారు. మీరు సద్విమర్శ చేస్తే మీ విమర్శలకు కూడా మేము అంగీకరించి దాంట్లో తప్పొప్పులను గుర్తుంచుకుంటాము. పూర్తిగా ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నా కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఉచిత ఇంకా బస్సు ప్రయాణం అనుకోండి, ఈ రైతు రుణమాఫీ అనుకోండి, రైతు భరోసా అనుకోండి, గ్యాస్ సిలిండర్ అనుకోండి, ఎన్నో రకాలుగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వము ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఈ కార్యక్రమాలన్నీ ఓర్వలేక మీరు ఎన్నో విమర్శలు చేస్తున్నారు. దానికి కొన్ని ఈ సమస్యలు కూడా ఉన్నాయి. ఆర్థిక అసమానతతోనే ఆర్థిక విధ్వంసం చేసిన మీరు చేసిన పరిస్థితుల్లో ఈ రోజుల్లో ఆర్థికంగా కొన్ని కార్యక్రమాలు చేయలేకపోతున్నాము. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ప్రతి ప్రజలకు సంబంధించిన ప్రతి కార్యక్రమం ప్రజలకు సామాన్యునికి లబ్ధి చెందే రకంగా ఖచ్చితంగా చేస్తాము. 42% రిజర్వేషన్ కూడా ఖచ్చితంగా మేము చేస్తాము. దానికి ఎవరు సపోర్ట్ చేసినా చేయకున్నా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉన్నది. కిత్నే హి ఆబాది ఉత్నా హిస్సదారి అనే కార్యక్రమంతో ఎంత మనమెంతో మనకు అనే రకంగా ప్రతి హక్కును కూడా కాంగ్రెస్ పార్టీ బీదలకు, బీసీలకు, ప్రతి ఒక్కరికి కూడా అందిస్తుందని, సంక్షేమ ఫలాలను కూడా భవిష్యత్తులో అన్ని ఫలాలను కూడా సామాన్య.